Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024 match number 53 వచ్చేసి Chennai Super Kings versus Punjab Kings. ఇక చెన్నై సూపర్ కింగ్స్ అయితే మరి టేబుల్లో 5th ప్లేస్లో ఉంది. 10 మ్యాచ్లో 5 గెలిచింది, 5 అయితే ఓడిపోయింది. ఇక మరోవైపు పంజాబ్ కింగ్స్ అయితే మరి అక్కడ 7th ప్లేస్లో ఉంది టేబుల్లో. 10 మ్యాచ్లో 4 గెలిచింది, 6 అయితే ఓడిపోయింది. ఇక రెండు టీంలో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ ధర్మశాల స్టేడియంలో జరగబోతుంది, పంజాబ్ కింగ్స్ యొక్క హోమ్ గ్రౌండ్లో. ఇక్కడ యూజువల్గా చూసుకుంటే మరి చాలా చాలా batting friendly wicket, average first innings score ఏకంగా 108 అయితే ఉంది. ఇక్కడ పీబీకేఎస్ రికార్డ్ ఒకసారి మనం చూసుకుంటే మొత్తం 11 మ్యాచ్లో 5 గెలిచింది, 6 అయితే ఓడిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ వేసి 4 సార్లు గెలిచింది, సెకండ్ బ్యాటింగ్ వేసి ఒకసారి గెలిచింది. ఇక CSK రికార్డు చూసుకుంటే 2 మ్యాచ్ ఒకటి గెలిచింది, ఒకటి ఓడిపోయింది. ఆ ఒక్కటి కూడా చేజింగ్లోనే గెలిచింది. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ ఒకసారి మనం చూసుకుంటే మొత్తం 29 మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ 14 సార్లు గెలిచింది, చెన్నై సూపర్ కింగ్స్ 15 సార్లు గెలిచింది. ఆల్మోస్ట్ 50-50 ఉండని చెప్పుకోవచ్చు. మరి లాస్ట్ మ్యాచ్ కూడా అక్కడ చెన్నై సూపర్ కింగ్స్ మీద పంజాబ్ కింగ్స్ గెలిచింది, దట్టు చెన్నై యొక్క కంచుకోటలో. కాబట్టి మరి మంచి పాజిటివ్ నోట్తో అయితే పంజాబ్ కింగ్స్ అయితే బరిలోకి దిగుతున్నారు. ఇక టీమ్స్ వైజ్ చూసుకుంటే మనం ఫస్ట్ పంజాబ్ కింగ్స్ టీం చూసుకుంటే లాస్ట్ 2 మ్యాచ్లు గెలిచి వస్తున్నారు, ముఖ్యంగా చేజింగ్లో. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ బెయిర్స్టో అండ్ ప్రభు సిమ్రన్ సింగ్ ఓపెనింగ్లో బరిలోకి దిగుతాడు. ప్రభు సిమ్రన్ సింగ్ లాస్ట్ మ్యాచ్లో కూడా మంచిగా స్టార్ట్ దొరికింది, కానీ దాన్ని అయితే పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోయిండు. అంతకుముందు మ్యాచ్లో మంచి 50 అయితే కొట్టిండు, బట్ లాస్ట్ మ్యాచ్లో కూడా మంచి స్టార్ట్ అయితే దొరికింది. ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు. ఇక బైస్టో కూడా మరి లాస్ట్ మ్యాచ్లో మంచిగా రానిచ్చిండు, మ్యాచ్ విన్నింగ్ నాకైతే ఆడిండు. 46 కొట్టిండు 30 బాల్లో, కండిషన్స్ ప్రకారంగా ఆడినని చెప్పుకోవచ్చు. మరి కొంచెం లో ఉంది, దాని దగ్గర అయితే ఆడిండు, వికెట్ పడనీయకుండా. 46 కొట్టిండు 30 బాల్లో, 7 ఫోర్లు 1 6, 153 స్ట్రైక్ రేట్తోని. ఇక నెంబర్ 3లో రస్సో కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగానే రాణించిండు. 43 కొట్టిండు 23 బాల్లో, 5 ఫోర్లు 2 సిక్స్లు, 186 స్ట్రైక్ రేట్తోని. మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు రిలే రసో. ఇక నెంబర్ 4లో చూసుకుంటే అక్కడ శశాంక్ సింగ్. శశాంక్ సింగ్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో చూసినాక ఏ విధంగా విధ్వంసం క్రియేట్ చేసిండో ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో కండిషన్స్ ప్రకారంగా ఆడిండు, అంతకుముందు మ్యాచ్లో చూసినాం మనం ఏ విధంగా ఆడిండో. కాబట్టి మరి సిచ్యువేషన్ తగ్గట్టు ఆడే ప్లేయర్ కాబట్టి మరి ఈ మ్యాచ్ కూడా మనం అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇతని దగ్గర నుంచి అయితే. ఇక నెంబర్ 5లో శామ్ కరణ్. శామ్ కరణ్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో బౌలింగ్లో కూడా ఒక వికెట్ తీయలేకపోయినా కానీ బ్యాటింగ్లో మాత్రం లాస్ట్ అకౌంట్ అయితే మ్యాచ్ అయితే గెలిపించిండు. దట్టు ఆ స్లో వికెట్లో బౌలింగ్లో 3 ఓవర్లకి 30 రన్లు అయితే ఇచ్చిండు. ఇక నెంబర్ 6లో జితేష్ శర్మ. ఎందుకని ఈ సీజన్లో అంతగా అయితే మరి టచ్ అయితే కనిపించలేడు. లాస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్ అయితే రాలేదు, అంతకుముందు మ్యాచ్లో బ్యాటింగ్ వచ్చినా దాన్ని అయితే యూజ్ చేసుకోలేకపోయిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏమైనా పెద్ద ఇన్నింగ్స్ ఆడతారనేది. ఇక నెంబర్ 7లో అశుతోష్ శర్మ. అశుతోష్ శర్మ కూడా మరి గత 3-4 మ్యాచ్ నుంచి చూసుకుంటే మరి తనకైతే బ్యాటింగ్ అయితే అవకాశం వస్తలేదు. మనకు తెలుసు ఇతని గురించి చాలా చాలా ఎబిలిటీ ఉంది, పెద్ద పెద్ద హిట్స్ కొట్టే ఎబిలిటీ ఉంది కాబట్టి మనకు తెలుసు ఇతని గురించి. ఇక నెంబర్ 8లో హర్ప్రీత్ బ్రారు లాస్ట్ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match గెలుచుకున్నాడు చెన్నై పైనే.
4 ఓవర్లకి 17 రన్లు ఇచ్చిండు, 2 క్రూషల్ వికెట్లు తీసిండు. శివన్ దూబేది, అజింక్య రహానేది. మరి ఓవర్కి అయితే 4.2 ఎకనమీ అయితే ఉంది. మరి మంచిగా రానిచ్చిండు. ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు. ఇక నెంబర్ 9లో చూసుకుంటే మరి అక్కడ హర్షల్ పటేల్. హర్షల్ పటేల్ కూడా లాస్ట్ మ్యాచ్ ఒకటే ఓవర్ వేసిండు, దట్టు అక్కడ డెత్లో. బట్ ఇతనికైతే లాస్ట్ మ్యాచ్లో ఓవర్స్ అయితే కంప్లీట్గా దొరకలేవు. ఆ ఒక్క ఓవర్లో కూడా 12 రన్లు అయితే ఇచ్చిండు. బట్ వికెట్ తీస్తున్నప్పుడు కూడా మరి అక్కడ 2 మెనీ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు ఈ సీజన్లో. ఇక నెంబర్ 10లో చూసుకుంటే అక్కడ కగిసో రబడా. కగిసో రబడా అంతకుముందు మ్యాచ్లో కొంచెం ఎక్స్పెన్సివ్ ప్రూవ్ అయినా కానీ లాస్ట్ మ్యాచ్ అయితే మంచిగా కంబ్యాక్ చేసిన చెప్పుకోవచ్చు. 4 ఓవర్లకు 23 రన్లు ఇచ్చిండు, ఒక వికెట్ తీసుకున్నాడు, క్రూషల్ వికెట్. పవర్ ప్లేలు మంచిగా వేసిండు, డెత్లో మంచిగా వేసిండు 5.8 ఎకనమీతోని. ఇక నెంబర్ 11లో రాహుల్ చాహర్. రాహుల్ చాహర్ కూడా లాస్ట్ మ్యాచ్లో ఏ విధంగా బౌలింగ్ చేసిండో మనందరికీ తెలిసిందే. 4 ఓవర్లకు జస్ట్ 16 రన్స్ మాత్రం ఇచ్చిండు, 2 వికెట్ తీసుకున్నాడు. ఆ 18th ఓవర్లో కూడా మరి అక్కడ మంచిగానే వేసిండు, 4 అయితే ఇచ్చిండు ఎకానమీ ఓవర్కి అయితే. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్ అర్ష్దీప్ సింగ్ అయితే బరిలోకి దిగుతాడు. లాస్ట్ మ్యాచ్లో కొంచెం ఒక వికెట్ తీసుకున్నప్పుడు కూడా 2 మెనీ రన్స్ అయితే లీక్ చేసిండు. మరి కాబట్టి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తాడనేది ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక ఫైనల్ లెవెల్ యొక్క ప్లేయింగ్ లైన్ చూసుకుంటే ప్రభు సిమ్రన్ సింగ్ బెస్ట్ ఓపెన్ చేస్తే నెంబర్ 3 రస్తో, నెంబర్ 4లో శశాంక్ సింగ్, 5లో శామ్ కరణ్, 6లో జితేష్ శర్మ, 7లో అశుతోష్ శర్మ, 8లో హర్ప్రీత్ బ్రార్, 9లో హర్షల్ పటేల్, 10లో కగిసో రబడా, 11లో రాహుల్ చాహరు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా అక్కడ అర్ష్దీప్ సింగ్ అయితే బరిలోకి దిగుతాడు. ఇక ఓవరాల్గా చూసుకుంటే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా చాలా స్ట్రాంగ్గా కనబడుతుంది. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక మరోవైపు చెన్నై సూపర్ కింగ్స్ చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్స్లో మాత్రం చాలా చాలా మరి అక్కడ ప్రాబ్లమ్స్ అయితే కనబడుతున్నాయి, ముఖ్యంగా ఫాస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో. ఎందుకంటే మరి అక్కడ దీపక్ చారు ఇంజూర్ కారణంగా ఈ మ్యాచ్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. తుషార్ దేశపాండే మిస్ అయ్యే అవకాశం ఉంది. పతిరానా కూడా ఇంజూర్ అయింది. అక్కడ ముస్తాఫిజుర్ రెహమాన్ కూడా మరి అవైలబిలిటీ ఉండే అవకాశం అయితే లేదు. కాబట్టి మరి మెయిన్ మెయిన్ బౌలర్స్ అందరూ కూడా మిస్ అయ్యే అవకాశం ఉంది. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నది. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ చూసుకుంటే అజింక్య రహానే అండ్ రుతురాజ్ గైక్వాడ్ అయితే బరిలోకి దిగుతాడు. అజింక్య రహానే లాస్ట్ మ్యాచ్ కూడా కొంచెం డిసప్పాయింట్ చేసిండు. బట్ రుతురాజ్ గైక్వాడ్ అయితే కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిండు. 62 కొట్టి 48 బాల్లో 5 ఫోర్లు 2 సిక్స్లు 128 స్ట్రైక్ రేట్తోని. బట్ ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు. బట్ లాస్ట్ మ్యాచ్లో ఇతరికైతే ఓవర్ కూడా అక్కడ సపోర్ట్ చేయలేడు, అందుకే అక్కడ కొంచెం లో స్ట్రైక్ రేట్ అయితే మనకి కనబడుతుంది. ఇక్కడ నెంబర్ 3లో డెరిల్ మిచెల్. లాస్ట్ మ్యాచ్లో వీళ్ళు పొరపాటు చేసి అక్కడ డెరిల్ మిచెల్ని నెంబర్ 3 పంపించకుండా ఎక్కువ చివరికి పంపించిల్లు, టూ మెనీ చేంజెస్ చేసిల్లు బ్యాటింగ్ ఆర్డర్లో. కాబట్టి మరి ఈ మ్యాచ్లో డెరిల్ మిచెల్ని నెంబర్ 3లో తీసుకొచ్చే అవకాశం ఖచ్చితంగా మనకైతే కనబడుతుంది. ఇక నెంబర్ 4లో శివన్ దూబే. శివన్ దూబే కూడా మరి లాస్ట్ మ్యాచ్లో అక్కడ డక్అవుట్ అయింది ఫస్ట్ బాల్కే. బట్ ఇతని గురించి మనందరికీ తెలిసింది, ఇలాంటి విధ్వంసం క్రియేట్ చేస్తాడు ముఖ్యంగా మిడిల్ ఓవర్స్లో. కాబట్టి మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేద్దామని చూస్తాడు. ఇక బౌలింగ్లో కూడా లాస్ట్ మ్యాచ్ ఒక వికెట్ తీసిండు. ఈ మ్యాచ్లో కూడా 1 ఆర్ 2 ఓవర్లు వేసే ఛాన్స్ అయితే ఎక్కువ మనకి కనిపిస్తుంది. ఇక నెంబర్ 4లో మొయిన్ అలీ. మొయిన్ అలీ లాస్ట్ మ్యాచ్లో కూడా మంచిగా రన్ ఇచ్చిండు. 15 కొట్టిండు, 9 బాల్ ఒక 4 ఒక 6. అండ్ బౌలింగ్లో కూడా మరి డీసెంట్గానే రాణించడం చెప్పుకోవచ్చు. ఇక చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ 6లో ఎంఎస్ ధోని. ఎంఎస్ ధోని లాస్ట్ మ్యాచ్లో కూడా మంచిగా రాణించిండు. మరి అక్కడ ఒక 4 కొట్టిండు, ఒక 6 కొట్టిండు. బట్ లాస్ట్ ఓవర్లో అయితే రన్అట్ అయ్యిండు.
ఇక నెంబర్ 7లో చూసుకుంటే అక్కడ రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజాని కొంచెం ముందుకు పంపుతున్నారు, కానీ సిఎస్కేకి అయితే కలిసి వస్తలేదు. రవీంద్ర జడేజాకి లాస్ట్లో ఒక రెండో ఓవర్ మూడో ఓవర్ ఉండగా వస్తేనే బెటర్ ఉంటుంది. అప్పుడు అతను చిన్న క్యాంప్ అయితే ఆడే అవకాశం ఉంటుంది. బట్ కొంచెం ముందుకు పంపితే ఆడతాడు, బట్ కొంచెం అక్కడ ఫ్లూయెంట్గా అయితే మనకి కనిపించలేడు. ఇక నెంబర్ 8లో చూసుకుంటే అక్కడ మరి రాజ్వర్ధన్ హంగరేకర్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరి అక్కడ దీపక్ చాహర్ లేడు కాబట్టి మరి అతను లాస్ట్ మ్యాచ్ ఒకటో ఓవర్ వేసి బయటకు వెళ్ళి కాబట్టి మరి అతని ప్లేస్లో మాత్రం ఇతనికి ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ 9లో శార్దుల్ ఠాకూర్. శార్దుల్ ఠాకూర్ కూడా లాస్ట్ మ్యాచ్లో కొంచెం ఎక్కువ రన్లు ఇచ్చిండు. ఒక వికెట్ తీసినప్పుడు కూడా 2 మెనీ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ కూడా 3.4 ఓవర్స్లో 48 రన్స్ ఇచ్చిండు, 13.1 ఎకనమీతో. దట్టు ఆ స్లో వికెట్లో కొంచెం అక్కడ డ్యూ ఉంది కాబట్టి కొంచెం బాల్ అయితే గ్రిప్ కాలేదు. ఇక నెంబర్ 10లో రిచర్డ్ గ్లీసన్. రిచర్డ్ గ్లీసన్ కూడా లాస్ట్ మ్యాచ్లో డెబ్యూ మ్యాచ్లో మంచిగా రన్ ఇచ్చిండు. 3.5 ఓవర్స్లో 30 రన్స్ ఇచ్చిండు, 1 వికెట్ తీసుకున్నాడు 7.8 ఎకానమీతోని. ఈ మ్యాచ్ కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ముస్తాఫిజుర్ ఈ మ్యాచ్ కొంచెం అవైలబిలిటీగా లేడు కాబట్టి మరి ఇతనికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇటు అవైలబుల్గా ఉంటే మాత్రం అతను ఆడతాడు. ఇక నెంబర్ 11లో చూసుకుంటే మతీషా పతిరానా. మతీషా పతిరానా కూడా ఏదో చిన్న ఇంజూరీ అవుతుంది. ఒకవేళ గిట్ట ఫుల్ ఫిట్గా ఉంటే మాత్రం ఇతను కూడా ప్లేయింగ్ 11లో ఆడే అవకాశం ఉంది. ఎందుకంటే మరి అక్కడ ఇంపార్టెంట్ మ్యాచ్ కాబట్టి. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా సమీర్ రిజ్వీ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. ఇక ఓవరాల్ వీళ్ళ యొక్క ప్లేయింగ్ 11 చూసుకుంటే మరి అక్కడ రుతురాజ్ గైక్వాడ్, అజింక్య రహానే ఓపెనింగ్ చేస్తే నెంబర్ 3లో డెరిల్ మిచెల్, 4లో శివమ్ దూబే, 5లో మొయిన్ అలీ, 6లో ఎంఎస్ ధోని, 7లో రవీంద్ర జడేజా, 8లో శార్దుల్ ఠాకూర్, 9లో రాజ్వర్ధన్ హంగర్గేకర్, 10లో రిచర్డ్ గ్లీసన్, 11లో మతీషా పతిరానా. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా సమీర్ రిజ్వీ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. ఇక ఓవరాల్లో చూసుకుంటే మాత్రం బ్యాటింగ్లో మంచిగానే కనబడుతున్నాయి, కానీ బౌలింగ్లో మాత్రం వీళ్ళకి చాలా చాలా సమస్యలు కనబడుతున్నాయి. ఎందుకంటే ఫాస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో మరి చాలా చాలా ప్లేయర్స్కి అందరు కూడా మరి అక్కడ ఇంజూరీ అయితే అయింది. మరి ఎవరు అవైలబిలిటీగా ఉన్నారు, ఎవరు ఫిట్గా ఉన్నారో అయితే ఇంకా క్లారిటీ అయితే తెలియదు. కాబట్టి మరి చూడాలి మరి ఏ విధంగా ముందుకెళ్తారన్నది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలుస్తుంది అండ్ మీ యొక్క ప్లేయింగ్ 11 కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి.